అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఈరోజు నేను చిన్న పాపాయిలకి పాడుకునే పాట ఇంకొకటి సేకరించాను. అది శ్రీమతి రావు బాలసరస్వతీదేవి గారు పాడారట. అది చాలా పాతది, ఇంచుమించుగా చెప్పాలంటే 80 సంవత్సరాల క్రితాందని దీని చరిత్ర కొంచెం ఉంది, చదువుతాను వినండి. ఈ పాట బంగారు పాపాయి బహుమతులు పొందాలి అనే పాట. దీన్ని రచించిన వారు మంచాల జగన్నాథరావు గారు, సంగీతం సాలూరి హనుమంతరావు గారు, గానం రావు బాలసరస్వతీదేవి గారట. ఇది ఎప్పుడో ఆకాశవాణి కడప కేంద్రం నుంచి ప్రసారమైందట. ఈ పాట పూర్వాపరాల్లోకి వెళ్తే కనుక బాలసరస్వతీదేవి గారి మొదటి బిడ్డ పుట్టినరోజు కానుకగా మందాళవారు, మంచాళ అని రాస్తున్నారు, కొన్ని చోట్ల మందాళ అని కూడా ఉంది. మంచాల వారు ఈ గేయం రాసి ఇచ్చారట. ఎవరికి? బాలసరస్వతీదేవి గారికి ఇచ్చారట. ఇప్పుడు ఈ బాలసరస్వతీదేవి గారంటే నాలాంటి పెద్దవారికే తెలుస్తుంది, ఇప్పుడు తరం వాళ్ళకి తెలీదు. అయితే ఈ గేయం అంతకు ముందే బాల అనబడే బాల అని పేరుగల పిల్లల సంచికలో ప్రచురితమైందంట. ఇది ఈ గేయం, ఆయన రాసిచ్చిన గేయం నవంబర్లో 1945, నవంబరు 1945 అంటే ఇప్పుడు 80 సంవత్సరాల క్రితం అన్నమాట. బాల అనే పిల్లల సంచికలో ప్రచురితమైంది. బహుశా ఈ పాటని మార్పులు చేసి మంచాల వారు బంగారు పాపాయి కింద మార్చినట్లున్నారు. ముందుగా బాలలో వచ్చిన పాట సాహిత్యాన్ని చూసిన తర్వాత రావు బాలసరస్వతీదేవి గారు ఈ పాట పాడారట. ఇప్పుడు మనకు తెలుసున్నది ముందు వచ్చే సంచికలో వచ్చింది అంతే, అది పాట కాదు కదా. దానికని రావు బాలసరస్వతీదేవి గారు పాడిన పాట ఇప్పుడు నేను సేకరించాను, అది పాడతాను వినండి. అమ్మలందరూ కూడాను చక్కగా పాడుకోవచ్చు. ఎంత అంటే అంత బాగుందన్నమాట దీని సాహిత్యం. పిల్లలు బహుమతులు పొంది ఎలాగ అభివృద్ధిలోకి రావాలి అన్నదే ఉందన్నమాట దీని భావం అంతాను. ఇప్పుడు నేను చాలా వరకు ప్రయత్నం చేస్తాను. ఏమో ఏనాటి పాటో ఇదివరకు రేడియోలోనే విన్నాను, పాడుకునేవాళ్ళం ఒకానొకప్పుడు అనమాట ఇదంతాను. ఈ పాటే 80 సంవత్సరాల క్రితాంది. మరి రావు బాలసరస్వతీదేవి గారు పాడింది ఎప్పుడోను, నేను కొంచెం పెద్దయ్యాకనే ఇవన్నీ రేడియోలోనే నేర్చుకున్నట్టు. ఇది మా అక్క పాడినట్టు గుర్తులేదు, నేనే నేర్చుకున్నాను. ఎప్పుడు నేర్చుకున్నానో ఏమో, నాకు ఇప్పుడు మరి 72 అంటే ఏ 60 పైనే ఆ ఏజ్లోనే 10 ఏళ్ళు కనీసం ఉండాలి కదా. అలాగా 62 ఏళ్ళు ఏమన్నా ఉంటుందేమో నేను నేర్చుకునేది. ఇప్పుడు పాడతాను వినండి.
బంగారు పాపాయి బహుమతులు పొందాలి, బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి, కళలన్నీ చూపించి ఘనకీర్తి తేవాలి, కళలన్నీ చూపించి ఘనకీర్తి తేవాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. మా పాప పలికితే మధువులే కురియాలి, మా పాప పలికితే మధువులే కురియాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. ఏ దేశమే జాతి ఎవరింటిది పాప, ఏ దేశమే జాతి ఎవరింటిది పాప, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. తెనుగు దేశము నాది తెనుగు పాపను నేను, తెనుగు దేశము నాది తెనుగు పాపను నేను అని పాప జగమంత ఖ్యాతి వెలయించాలి, అని పాప జగమంత ఖ్యాతి వెలయించాలి. మానోములప్పుడు మా బాగా ఫలించాలి, మానోములప్పుడు మా బాగా ఫలించాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. ఇది అవటానికి చిన్న పాట కానీ సాహిత్యం ఎంత బాగుందో చూడండి. పిల్లలు, మన పిల్లలు ఎలాగా అవ్వాలనుకుంటాము, అని ఆశ ఎలా ఉంటుంది తల్లికి తండ్రికిని అన్నది మొత్తం, అటువంటి తల్లిదండ్రుల ఆశలు ఎలా ఉంటాయని మొత్తం అంతా ఈ పాటలో చెప్పినట్టు అనమాట. ఈ పాట పాత పాటలు ఇంత బాగుండేవి కదా అనిపిస్తుంది. ఇప్పుడు నేను పుట్టినరోజు పాట విన్నాకను మొత్తం చాలామంది పెడుతున్నారు. ఎన్ని కామెంట్లు వచ్చినాయో లెక్కలేదు. సాధ్యమైనంత వరకు నేను రిప్లై ఇస్తున్నాను. ఇంకా ఓపిక లేనప్పుడు మానేస్తున్నాను. ఈ పాత పాటలు ఉంటే అలాగే పాడండి అమ్మా అని కూడా అడుగుతున్నారు కొంతమంది. అందుకని ఇప్పుడు నేను వెతుక్కున్నాను, వెతికితే దొరికింది. అందుకని ఇప్పుడు ఈ పాట పాడుతున్నాను. అమ్మలు ఎవరైనా సరే మీరు కూడాను చక్కగా పాడుకోండి. ఇప్పుడు మనం అక్షరాభ్యాసానికి పాడొచ్చు, పుట్టినరోజు పేరెంటానికి వెళ్ళినప్పుడు కూడా పాడొచ్చు. వస్తేను మన పిల్లలకే కాకుండా మన మనవలకి, ఇప్పుడు నాలాంటి పెద్దవాళ్ళు ఉన్నారంటే మనవలకి కూడా పాడుకోవచ్చు. ఇలాగే కాకుండా మరి నేను పాడేదాన్ని చెప్పేదాన్ని కదా ఎక్కడికైనా పేరెంటానికి వెళ్తేను. ఒక్కొక్కసారి అయితే అదిగో పాటలు పాడావిడ వచ్చిందండి, ఇంకా మనకి ఆవిడ వచ్చాక హారతిద్దాము అని అనేవారు అనమాట. అంతలాగా నేనేమోను సిగ్గుపడేదాన్ని కాదు, ఇలాగే పాడేసేదాన్ని అనమాట. ఇప్పుడంటే ఇంకెలాగ ఉంది గొంతు, ఇదివరకు ఇంకా బాగాను చాలా బాగుండేది. అందుకని నేను చెప్తున్నాను అనమాట. వచ్చిన వాళ్ళు చక్కగా వాళ్ళ ఇంట్లో పాడుకోవచ్చు, ఇంకా కాస్త బయటికి పేరెంటానికి వెళ్ళినప్పుడు కూడా పాడుకోవచ్చు. ఎంతో సంతోషిస్తారు ఇటువంటి పాటలు పాడితేను కదమ్మా అమ్మలు. Okay, thank you, thank you very much for watching all of my videos. Thank you to you all.